స్తోత్రములకైనా అయా మహోన్నతుడా నీకే స్తోత్రములు, మహాగణుడా నీకే స్తోత్రములు, అద్వితీయ కుమారుడా నీకే స్తోత్రములు, సత్యవంతుడైన దేవానికి స్తోత్రములు, నిత్య జీవం కలిగినటువంటి దేవానికి స్తోత్రములు, బలమైన దేవానికి స్తోత్రములు, ఎల్షద్దాయి నీకే స్తోత్రము, ఎల్లోయి నీకే స్తోత్రములు, ఎబెనేజరే నీకే స్తోత్రం, యెహోవా రాఫా నీకే స్తోత్రం, ఆది సంభూతుడా నీకే స్తోత్రం, ఎల్హోయి నీకే స్తోత్రం, యెహోవా శమ్మా నీకే స్తోత్రం, అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా నీకే స్తోత్రం, మమ్మల్ని చూచే దేవుడా నీకే స్తోత్రం, మమ్మల్ని కాపచి కాపాడే దేవా నీకే స్తోత్రం, కరుణించే దేవుడా నీకే స్తోత్రం, నీతిమంతుడైన దేవా నీకే స్తోత్రం, దావీదు కుమారుడా నీకే స్తోత్రం, నజరేతు వాడా నీకే స్తోత్రం, నజరేయుడా నీకే స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
ఎవరు బాగున్నారు దేవుని ఆరాధిద్దాం, ఆయనను కీర్తిద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సమయంలో దేవుని ఆరాధించాలి అందరూ.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన సజీవుడైన దేవుడు, ఆయన మహోన్నతుడైన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు, వేరైన దూతల చేత నిత్యము మహిమపరచబడుతున్న దేవుడు.
స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
స్తోత్రం, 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 స్తోత్రం.
Hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం,
స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన, ఆరాధన, మహిమ, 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 మహిమ. స్తోత్రం, స్తోత్రం దేవా, దేవా నీకే వందనాలు, వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తిమంతుడైన దేవుడానికి వందనాలు. అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవానికి వందనాలు. వేవేల దూతల చేత నిత్యము మహిమపరచబడుతున్న ఓ దేవుడానికి స్తోత్రమునైనా. మార్పులేని దేవుడా, మారని దేవుడా, యుగములు మారిన, తరములు మారిన, ఎవరు మారినానో మారే దేవుడు కాదు నాయన. యేసు స్వామి నీకు వందనాలు, యేసు స్వామి నీకు వందనాలు నాయన. గొప్ప దేవుడు నాయన తండ్రి, అయా ఆశ్చర్యకరుడు,
ఆరాధన,
ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, అత్యున్నత తండ్రి, సమాధానకర్తైన దేవా, స్తోత్రం, స్తోత్రం.
ఆరాధన, ఆరాధన,
ఆరాధన, ఆరాధన, మహిమ, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన.
ఆరాధన, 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 ఆరాధన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రేమించెదం అధికముగా, ఆరాధింతు ఆసక్తి
Praise the Lord. Hallelujah. అవును, యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు. స్తోత్రం నాయన. స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రేమించెదం అధికముగా, ఆరాధింతు ఆసక్తి నిన్ను నా మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదను నిన్ను, పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదను.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన, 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 ఆరాధన. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు ఆదుకున్నావే. ఆరాధన, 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 ఆరాధన. ఎల్లోయి, ఎల్లోయి, నన్ను చూచావే వందనమయ్యా. ఎల్లోయి, ఎల్లోయి, నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా.
నన్ను
చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా.
నన్ను చూచావే
వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా.
నన్ను చూచావే వందనమయ్యా, వందనమయ్యా, వందనమయ్యా. ప్రేమించెదన్
అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా, ఆరాధింతు ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, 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 ఆరాధన,
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
ఆరాధన, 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 ఆరాధన.
యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరిచవే వందనమయా. యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరిచవే వందనమయా. నన్ను స్వస్థపరిచవే వందనమయా. నన్ను స్వస్థపరిచవే వందనమయా. నన్ను స్వస్థపరిచవే వందనమయా. నన్ను స్వస్థపరిచవే వందనమయా.
వందనమయ, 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 నన్ను స్వస్థపరచావే.
వందనమయ,
వందనమయ, వందనమయ, వందనమయ, వందనమయ, నన్ను స్వస్థపరచావే. వందనమయ, వందనమయ, నన్ను స్వస్థపరచావే. వందనమయ. యేసు నీకే.
వందనమయ.
వందనమయ. యేసు నీకే వందనాలు. వందనమయ,
ఆరాధన, ఆరాధనమయ.
వందనమయ, నన్ను స్వస్థపరచావే. వందనమయ, వందనమయ.
ఆరాధన, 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 ఆరాధన. యెహోవా నిస్సే, యెహోవా నిస్సే, విజయమిచ్చావే స్తోత్రమయ్యా. యెహోవా నిస్సే, యెహోవా నిస్సే, విజయమిచ్చావే స్తోత్రమయ్యా. నాకు విజయమిచ్చావే స్తోత్రమయ్యా. నాకు విజయమిచ్చావే స్తోత్రమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, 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 ఆరాధన,
ఆరాధన, ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన
స్తుతి ఆరాధన,
ఆరాధన
స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, నా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, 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 ఆరాధన నీకే.
స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రం తండ్రి. గొప్ప దేవుడా, సజీవుడా, నీకే స్తోత్రములు. అయ్యా, గడిచినటువంటి 2023 సంవత్సరం క్రిస్మస్ అయ్యా, ఆ దినం మొదలుకొని ఈ దినం 2024 క్రిస్మస్ దినం వరకు నువ్వు మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో నిలిపి ఈ రీతిగా నీ నామాన్ని స్తుతించడానికి, మహిమపరచడానికి, ఆరాధించడానికి, ఇదిగో నైనా క్రిస్మస్ జన్మదిన శుభ సందర్భంగా మహాపర్వదినము రోజు నీ నామాన్ని మహిమపరచడానికి నువ్వు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం బట్టి నీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, ఇన్ని రోజులలో నైనా ప్రభువా, ఇంతవరకు నైనా ప్రభువా, మేము నైనా ప్రభువా ఎక్కడైనా నైనా నీకు ఆయాసకరంగా జీవించామేమో. అయ్యా, ఇదిగో క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం తండ్రి. నిజమైన క్రిస్మస్ అంటే నైనా అయ్యా, అయ్యా ప్రతి ఒక్క వ్యక్తిలో మార్పు రావాలని మేము ఆశిస్తున్నాం. అవును తండ్రి, ఎప్పుడైతే ప్రతి వ్యక్తిలో మార్పు వస్తుందో అప్పుడు నిజమైన క్రిస్మస్ అంటున్నాం. అవును తండ్రి, మా హృదయాలు ఎంతవరకు తప్పిపోయి ఉన్నాయేమో, మా హృదయాలు ఎంతవరకు చెడిపోయి ఉన్నాయేమో, మా హృదయాలు నైనా ప్రభువా భయంకరమైన నైనా ప్రభువా పాపాలతో నిండిపోయి ఉన్నాయేమో, భయంకరమైన శాపాలతో నిండిపోయాయేమో. అయ్యా, ఇంతవరకు మేము తప్పిపోయామేమో. అయ్యా, ఇంతవరకు నైనా ప్రభువా మేము నీ దగ్గరికి రాలేదేమో. అయ్యా, మరి నైనా నువ్వెంతగానో మా దగ్గరకు వచ్చి నైనా మమ్మల్ని హత్తుకొని ముద్దాడి కౌగిలించుకొని తండ్రి, ఇదిగో మమ్మల్ని వెదికి రక్షించి నైనా ప్రభువా నీ చేయి పట్టుకొని తండ్రి, ఇదిగో ఇంతవరకు నైనా కాపాడావు యేసయ్యా, నీకే స్తోత్రాలు. నా కొరకు నైనా పరలోకాన్ని వదిలి భూమి మీదకి వచ్చినటువంటి దేవా నీకే స్తోత్రములు. ఆ పరలోకాన్ని వదిలి నైనా నా కేవలం నా కోసం తండ్రి, నా పాపాల నిమిత్తమే, నా శాపాల నిమిత్తమే, నేను పొందవలసిన శిక్ష కోసం నైనా
అయ్యా, నేను పొందవలసిన శిక్షను నీవు భరించి తండ్రి, అయ్యా నువ్వు పొందావు తండ్రి. అంత గొప్ప భాగ్యం నువ్వు మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రము నైనా. ఇంతవరకు నైనా ప్రభువా, నీ నామాన్ని ఆరాధించాం, నీ నామాన్ని మహిమపరిచాం. ఇదిగో పూర్ణ మనసుతో పూర్ణ బలముతో ఆరాధించమని సెలవిస్తున్నావు. దేవుడు ఆత్మను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించమని సెలవిస్తున్నావు తండ్రి. అయ్యా, ఎప్పుడైతే పూర్ణ హృదయంతో నన్ను ఆరాధిస్తారో, పూర్ణ మనసుతో నన్ను ఆరాధిస్తారో, సేవిస్తారో, అప్పుడే నీలో నైనా నిజమైన మార్పు వస్తుందని నువ్వు సెలవిస్తున్నావు తండ్రి. ఇదిగో నైనా ప్రభువా, మేమందరము కూడా నైనా ప్రభువా, ఇంతవరకు పాత రోత జీవితాన్ని ఇంతటితో వదిలేసి నైనా, ఇదిగో నూతనమైన హృదయంతో, నూతనమైన స్వభావంతో నైనా అయ్యా నిన్ను నైనా ప్రభు మాలో పెట్టుకుని తండ్రి, ఎల్లప్పుడూ తండ్రి, అనుదినమునైనా ప్రభు నిన్ను సేవించే వారిగా పూర్ణ హృదయముతోనైనా అయ్యా పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించే వారిగా, మహిమపరిచే వారిగా మమ్మల్ని అందరినీ కూడా నిన్న ప్రభు అభిషేకించండి నైనా. అయ్యా, మమ్మల్ని అందరినీ కూడా దీవించండి తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించండి. నీ అభయ హస్తాన్ని మా మీద ఉంచండి నైనా. అయ్యా, ఎల్లప్పుడూ కాచి కాపాడి అంటూ దేవా నీకే స్తోత్రాలు. మా రాకపోకలు యందు ఎల్లప్పుడూ నువ్వు కాపాడుతున్నను బట్టి స్తోత్రాలు నైనా. అయ్యా, ఇంతవరకు మా రాకపోకలు యందు ఎన్నో మార్లు నైనా నువ్వు కాపాడుతూ వచ్చావు. అందును బట్టి నీకే వేవేల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నైనా. ఇదిగో నేను నా సంఘము దేవుడు ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా నీ నామాన్ని ఆరాధించారు, మహిమపరిచారు, నిన్నే ఘనపరిచారు, నిన్నే స్తుతించారు, నిన్నే నైనా సేవించారు. అయ్యా, నీకే స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నైనా. మరి ఇంతవరకు నువ్వు నామాన్ని నైనా గొప్ప మహిమను తెచ్చుకున్నావు. అందును బట్టి నీకే కృతజ్ఞతలు నైనా. వచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి నైనా. అయ్యా, వారు నైనా ప్రభువా, ఏ కష్ట నష్టాలతోనైనా ప్రభువా, అయ్యా, ఏ బాధ వేదనతోనైనా ప్రభువా, సమాధానం లేక మనశ్శాంతి లేకనైనా ప్రభువా, వారి హృదయాలు నైనా ప్రభువా, భార భారితంగా నైనా ప్రభు ఇక్కడికి వచ్చారేమో. అయ్యా, సంతోషమైన హృదయముతో, సంతోషమైన ముఖముతోనైనా, సంతోషమైన నవ్వుతోనైనా అయ్యా వారి కుటుంబాలకు వెళ్ళినట్టు సహాయం దయచేయండి. నీ మేలుతో తృప్తిపరచండి నైనా. నీ మాటల చేతనైనా ప్రభు తృప్తిపరచండి. ఏ మాటలు మాకు కావాలోనైనా, ఏ మాటలైతే మా హృదయాన్ని నైనా ప్రేరేపింపబడతాయో, ఏ మాటలైతే మా హృదయాన్ని నైనా ప్రభు తెరచి నైనా ప్రభువా, అయ్యా నైనా తెరచి నైనా బుద్ధి చెప్పి హెచ్చరిస్తాయో, అలాంటి మాటలు మా ముందుకు తీసుకురండి నైనా. అయ్యా, అలాంటి మాటలు మా ముందుకు తీసుకొని వచ్చి నైనా, అయ్యా మేము ఆ మాటకు లోబడి మా జీవం ఉన్నంత వరకు నెమరు వేసుకునేటువంటి భాగ్యం మీరు మాకు దయచేయండి. జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధించడానికి మాకు ఇచ్చినటువంటి జీవం బట్టి నీకు మరొకసారి వేవేల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నీకే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు చెల్లిస్తూ ఇంతవరకు ఈ స్తుతి యాగములు అర్పించుకున్నందుకు నీకే నైనా మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు ఆరోపిస్తూ నన్ను తగ్గించినా నిలిచిస్తూ యేసయ్య నీ బంగారు పాదములకు ఈ స్తుతి ఆరాధన ప్రార్థన సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్.